హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు నేను ఏ వీడియో చేస్తున్నానంటే చెప్తాం ఎందుకండి, మీరే చూడండి నేను చేసే వీడియో. వీడియో చేసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఓకేనండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
ఈరోజైతే నేను తెల్ల వంకాయలతో అయితే కూర వండబోతున్నానండి. ఇప్పుడు మా చెట్లు నల్ల వంకాయలతో అయితే వండుతాను కదండి. ఈరోజు తెల్ల వంకాయలతో అయితే కూర అయితే వండబోతున్నాను చూడండి. ఫస్ట్ కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. కొద్దిగా ఎడమునమ్మా. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే వేసుకుందాం. చక్కగా లేతగా బాగుంది వంకాయలు. లేతగా ఉన్నాయని పెద్ద పెద్ద ముక్కలు కోసేస్తున్నాను. సరుకు సరుకుని దిగుతుంది చక్కగా. ఫోన్ నీ దగ్గర పెట్టుకుంటే తీస్తా వచ్చేద్దా. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
ఇప్పుడు వంకాయలు అయితే వేసేసుకుందామండి. చక్కగా మగ్గిపోతాయండి. చక్కగా లేత లేతగా ఉన్నాయి అన్నమాట. అందుకే చక్కగా ఈ సైజులో అయితే కోసాను. ఇప్పుడైతే వంకాయలు మగ్గి ఉడికేంత వరకు కూడా మనమైతే మూత వేసుకుందామండి.
ఏమండి, వంకాయలు అయితే చక్కగా మగ్గిపోయినట్టుంది అండి. చూద్దాం. చూసారండి, వంకాయలు అయితే చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకోవాలండి. వద్దులే. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కారం అండి. ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి. ఒకసారి అయితే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి.
ఈ పద్ధతిలో అయితే వండుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ. ఇంకా దించేటప్పుడు లాస్ట్లో కొద్దిగా మసాలా కూడా యాడ్ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి అయితే వేసుకున్నాం కదా, దించేటప్పుడు కొద్దిగా మసాలా కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవ్వండి, కొన్ని టమాటాలు కూడా వేసేస్తున్నాను ఇప్పుడే.
చూసారండి, కూర అయితే చక్కగా దగ్గరగా అయితే ఉడికిపోయింది అనమాట. చూసారా వంకాయ ముక్కలు కూడా ఎంత బాగా ఉడికిపోయినాయో, లేత వంకాయలు ఏమో. ఇప్పుడు మనం కూర దించేసుకోవచ్చండి. దించుకునే ముందు కొద్దిగా ఇంట్లో రెమెడీ, ఇంట్లో చేసుకున్న మసాలా అయితే వేసుకుందామండి కొద్దిగా పైన, చాలా బాగుంటుందండి. చూసారా మసాలా వంకాయ గ్రేవీ కర్రీ చాలా బాగుంది. అదిగోండి, కొంతమంది అయితే వంకాయ కూర ఇష్టపడరండి, కానీ ఇలా చేసి పెడితే వంకాయ కూర చాలా బాగుంటుందండి. ఇంకా ఇంకా కావాలంటారనమాట. ఇదిగోండి, మన కూర అయితే అయిపోయింది. ఇప్పుడైతే మూత వేసుకొని దించేసుకోవడమేనండి కూర. ఫోటో
ఏం కూరమ్మా?
స్మెల్ సూపర్ వచ్చేస్తుంది. సినుడా కప్పు వడకప్పు ఎక్కడుంది చూడు అది.
మీకు అన్నం వేసైనా తినేస్తారా? అన్నం తినేసి స్నానం చేసేయండి, నీళ్ళు తాగితే. ఉడతలేదు గట్టి కట్టుకుని అన్నం.
మా కొద్దిగానే.
అలాగే సరిపోద్దా?
కొద్దిగానే కొద్దిగా వేస్తావా?
నువ్వేగా కొద్దిగా అన్నావు, చూసుకో.
చాలు.
చిన్నడా చిన్నడా ఎక్కడికి వెళ్ళిపోయాడు వీడు? కూర చాలా బాగుందమ్మా, స్మెల్ చెప్పేస్తుంది కూర ఎలా ఉందన్నది. ఇంకా మీకోసం హడావుడిగా వండేసాను కానీ లేకపోతే శనగపప్పు అన్న బఠానీ అన్న వేసి ఉండదు.
ఓకే, ఇంకో డేక్సాలో పెట్టా, నీళ్ళు అయితే కాగిపోతున్నాయి. మీరు భోజనం చేసి స్పీడ్గా చిన్న ముద్ద పెట్టరా, ఆడ నోరు చిన్నది కదా. చూడు చక్కగా అన్నీ చక్కగా పెట్టాడు నీకు పోకుండా. ఎలాగైనా పెద్దోడే బాగా ఉంటాడు, చిన్నోడికి ఏమీ తెలవదు. అవునా? ఎగ్జామ్స్ అన్నారు ఈ రోజు నుంచేనా? బాగా రాయండి. రేపు నుంచా?
రేపు నిన్న కూడా రాసాను. మాకైతే రెండు ఎగ్జామ్ పెట్టారు, తెలుగు, మ్యాథ్స్.
బాగా రాయండి, ఆల్ the best. Exams అంటే ఫ్రెండ్స్ ఆల్ the best చెప్పండి అందరూ.
సైన్స్ ఉంది ఈరోజు.
తినండి. ఎలా ఉంది కూర చెప్పలేదు?
చాలా బాగుందమ్మా.
మంట వస్తుందా? రొంపట్టేసింది
ఎందుకో లేదు మాట.
నీకు, రొంపట్టేసి నీకు మంట అస్సలు రాదు. మా పెద్ద అబ్బాయి ఎంత మంట ఉన్నా కానీ తినేస్తాడండి బాబు.
మా చిన్నోడు చెప్పేస్తాడు మంట వస్తుంది అది. మంట వస్తుందా చిన్నగా? నిజం చెప్పి మంట వస్తలేదా?
నిజమేనమ్మా, ఈ కూర అయితే అసలు
తినైతే మసాలా వంకాయ gravy curry. Bye friends.
Bye bye friends.
Hi friends.
Hi friends. Hi friends, బాగున్నారా అందరూ? బాయ్
జాగ్రత్త.
బాయ్ బాయ్ అమ్మా.
బాయ్ బాయ్.
అమ్మ జాగ్రత్తగా వెళ్ళు.
అలాగే మీరు జాగ్రత్త. బాయ్. జాగ్రత్తగా తొక్కమ్మ, దారంటే వెళ్ళేటప్పుడు బళ్ళు కట్టేస్తే జాగ్రత్తగా తొక్కు. అలాగే అలాగే. ఇదిగోండి మన ఇంటికాడైతే మనకి హార్వెస్ట్లోనైతే చిన్న కనకాంబరాలు అయితే ఉన్నాయి కదండి. ఇప్పుడైతే ఇదిగోండి పెద్ద కనకాంబరం, ఈ సైజులో కనకాంబరం అయితే కొనుక్కొచ్చారు మొక్క.
ఆ జుట్టు ఏంటారు బాబు అలాగుందా?
ఇదిగోండి ఇప్పుడు ఈ మొక్క అయితే వేస్తారనమాట. బావా ఈ మొక్క నువ్వు వేయి బావా, మొక్క నువ్వు వేసే బావ, నువ్వు వేస్తే నీ చేతి వేస్తే బాబా బతుకుతుంది.
అరే చూపించు.
చిన్నడా నా హ్యాండ్ బ్యాగ్ లోపలేటి ఎక్కడ వేస్తా బావా?
చదువున్నా సరే వేయాలి. ఇక్కడ వారనే చేస్తాను, ఇక్కడే ఉంటుంది.
ఇక్కడ
ఇక్కడ వేస్తాను. ఇక్కడ ఉన్నాయా?
అక్కడ
ఇదేమో వాడిపోయి
వాడకూడదు అలాగా, వాడిపోకూడదు అలాగా.
అంటే ఇక్కడ తడి ఉంది కాబట్టి చూడు, తగ్గున్నాయి.
ఓహో వంకాయలు వాళ్ళు అడిగారు, వాళ్ళకి ఇచ్చాను కోసేసి. ఫ్రిడ్జ్లో ఉన్నాయి ఇంకా కొన్ని.
ఎవరికి?
మిషన్ వెళ్తుంది మాకు దర్వేష్ గారు ఆవిడకో కొన్ని టాపులు మన కుడతానే ఉంది. మూత బరువు అక్కడికి పట్టుకెళ్ళి ఇవ్వాలంటే పోతేసావా?
హాయ్ చెప్పలేదు.
హాయ్ ఫ్రెండ్స్, మేము కనకాంబరం మొక్క చేసాం.
బా ఇదిగో.
అదిగో ఇచ్చే.
ఏ రాలే.
అయ్యో.
ఇయ్యనా ఇయ్యనా బాగా చిన్న చిన్న మొక్కలు ఇయ్యనా? గులుగూర మొక్కలు అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్, చూసారా? ఇదిగోండి, మొన్న అయితే గులుగూర విత్తనాలు అయితే వేసాం కదా ఫ్రెండ్స్, గులుగూర మొక్కలు అయితే వచ్చేసినాయి మనకి. గులుగూర, అయిగోండి గోంగూర మొక్కలు. ఇదిగోండి, నేను మిషన్ నేర్చుకుంటకైతే వెళ్తున్నానని చెప్పాను కదండి. పరిగిణి అయితే కుట్టానండి. ఎలా ఉందండి? చిన్న చిన్నగా అయితే కుడుతున్నానండి, స్టార్ట్ చేశాను. మిషన్ ఎక్కి పరిగిణి అయితే కుట్టానండి ఈరోజు. అని పరిగిణితో పాటు పొడవ జాకెట్ కూడా కుట్టానండి. ఇదిగోండి, పొడవ జాకెట్ కూడా కుట్టాను. ఎలా ఉందండి? బాగా కుట్టానండి. హుక్స్లు వేయాలండి, హుక్స్లు తాళ్ళు వేయాలండి. ఇలా ఇదిగోండి, ఇలాగైతే వస్తుందండి జాకెట్, పొడవ జాకెట్ అన్నమాట. పరికిణి జాకెట్ అండి. ఎలా ఉందండి? బాగుందండి.